ఎక్కువగా పట్టుకునే వాళ్ళైతే కనుక 5 kgs పడుతున్నాను ఈరోజు gummadikaya vadiyalu. చూడండి దీని కొలతలు ఏంటి, కరెక్ట్గా పట్టుకుంటే gummadikaya vadiyalu చాలా కమ్మగా చాలా బాగుంటాయి. సాంబార్ రసాలు పులుసులు పెట్టుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. రండి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ gummadikaya vadiyalu. Gummadikaya vadiyalu కరెక్ట్గా పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా కమ్మగా ఉంటుంది, తింటుంటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. రండి ఇదే కొలతలతో కరెక్ట్గా పట్టుకోండి, చక్కగా వస్తాయి. నేను ఆల్రెడీ 2.5 కేజీలు పట్టాను, చూసారు కదా, చాలా టేస్ట్గా వస్తాయి. తక్కువగా పట్టుకునే వాళ్ళైతే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. రండి ఈరోజు 5 kgs ఎలా పట్టాలో చూపిస్తాను. gummadikaya vadiyalu పట్టుకోవడానికి పైన అనేది బూడిదలాగా ఉంటుంది, చూస్తున్నారా? ఎదిగోండి ఇలా ఉంటుంది. ఇదంతా కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ క్లీనింగ్ అనేది చూద్దాం. ఇలా నీళ్ళు పోసేసి బాగా క్లీన్ చేసుకోవాలి. గీరేసేస్తే చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసేసుకోండి. ఆ బూడిదంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా చాకుతో మొత్తం కూడా ఈ విధంగా ఇట్లా గీరేసేస్తే మొత్తం మంచి నీట్గా వచ్చేస్తుంది. క్లీన్ అయిపోయాయి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న గుమ్మడికాయని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాం. నేను గుమ్మడికాయని దీన్ని పగలు కొడితేనే మీరు ముక్కలు కట్ చేసుకోగలుగుతారు, లేకపోతే అసలు చాలా కష్టం అండి. కానీ నాకు పెద్ద చాకు ఉంది, దాంతో ట్రై చేస్తున్నాను నేను. కత్తి పెట్టి ఉండేదండి, ఆ కత్తి పెడితే చక్కగా టక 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 కట్ చేసేసేవాళ్ళు. ఇప్పుడు కట్ చేసుకోవడం అన్ని చాకులు వచ్చేసాయి కాబట్టి మనకి చాకుతో అలవాటు అయిపోయి ఇంకా దాంతో కట్ చేసుకోవడం అనేది ఇదవుతుంది. నా దగ్గర ఇదిగోండి చూడండి, ఇంత పెద్ద చాకు తీసేసుకున్నాను, నాకు సెట్ అనమాట. ఈ చాకుతో నేను కట్ చేస్తున్నానండి. మీరు కత్తి పెట్టుంటే కనుక కత్తి పెడితే కట్ చేసేసుకోండి, చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది కత్తి పెట్టుకో. విత్తనాలతో పడుతున్నానండి, చాలా బాగుంటుంది. నేను మన లాస్ట్ టైము విత్తనాలు తీసేసాను, కాకపోతే ఇవి కొద్దిగా పర్వాలేదు, బాగా ముదురుగా లేవు కాబట్టి నేను విత్తనాలతోనే పడుతున్నాను. ఈసారి చిన్న చిన్నవి పడుతున్నాను. అలా చిన్న చిన్నవి పట్టుకోవడానికి మనకి ముందుగానే పీసెస్ అనేది చాలా స్మాల్ పీసెస్ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే మీకు చక్కగా చిన్న చిన్న వడియాలు వస్తాయి. ఇది కట్ చేసుకోండి. ఇవ్వండి గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న కోసేసానండి. పెద్ద ముక్కలు కోసి పెద్ద వడియాలు పట్టాను. అసలు చాలా తొందరగా అయిపోయినాయండి. అలా పెద్ద పెద్ద వడియాలు పట్టడం వల్ల విత్తనాలు తగులుతుంటే చక్కగా పంట కింద నలిగి చక్కగా కరకరలాడుతూ బాగుంది వడియాలు. కలుపు దీంట్లో మొత్తం కూడా వేసేసుకొని బాగా పిసకండి. ఫస్ట్ గుమ్మడికాయ ముక్కల నుండి బాగా నీరు వస్తుంది. నైట్ అంతా కూడా ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా మనం వన్ డే అంతా కూడా ఇలాగ పెట్టేసేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ రేపనంగా అప్పుడు వడియాలు పట్టుకోవడానికి ఉంటుంది. వస్తాయి గుమ్మడికాయలో నుంచి ఆ వాటర్ వచ్చిన వెంటనే కూడా మనం క్లాత్ తడిపేసేసి ఒక కాటన్ క్లాత్ మీద ఇలా ముక్కలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోండి.
ఇలా అన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ముక్కలు వేసేసుకొని బాగా గట్టిగా చక్కగా బంద్ చేసేస్తే చక్కగా వాటర్ అంతా మరుసటి రోజుకి చక్కగా సపరేట్ అయిపోతాయి. దీనిలో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయిపోతాయి. ఈ ప్లేట్లో వాటర్ అంతా ఎలా వచ్చేసినాయి చూసారా? ఈ రోల్ని బరువుగా పెట్టేస్తున్నాను. వెయిట్గా ఉన్నదాన్ని ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి నైట్ అంతా కూడా ఇలాగ పక్కన పెట్టేసేయండి. ఈ 5 kgs కాబట్టి 1 kg పప్పు నానబెట్టుకోవాలి ఇప్పుడు మనం. ఓకే, వెంటనే ఇప్పుడు మళ్ళీ పప్పు కూడా నానబెట్టేసుకోవాలి. ఈ గ్లాస్తో 4 గ్లాసుల 1 kg అండి. బాగా వస్తాయి అన్నమాట. అందుకని ఇదే కొలతలతో తీసుకున్నారంటే మీకు చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ వాటర్ పోసేసుకొని నానబెట్టే ముందు 2 టైమ్స్ బాగా క్లీన్ చేసుకోండి. గ్రైండర్లో వేసేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇవ్వండి, పప్పు అంతా కూడా ఈ విధంగా మెత్తగా లూజ్గా చేసుకోవాలి. ఈ కూడా కలుపుకునేటట్టుగా ఒక పెద్ద ట్రేలో తీసేసుకోండి. ఎందుకంటే నేను హాఫ్ కేజీ హాఫ్ కేజీ వేసానండి. పప్పు అంతా కూడా రెడీ అయిపోయిందండి. ఒక పెద్ద బౌల్లో వేసేసుకోండి. ఇలా కలుపుకోవడానికి చక్కగా వీలుగా ఉంటుంది, అంత బాగా కలుస్తుంది. ఇలా 1 kg పప్పు కాబట్టి నేను ఇన్ని తీసుకున్నాను. చక్కగా బాగుంటాయండి. మిర్చి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి. మధ్య మధ్యలో కారం కారంగా చక్కగా బాగుంటాయి. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి వేస్తున్నాను. ఈ రెండు కూడా బాగా మెత్తగా నూరుకోవాలి. ఇక్కడ మిర్చి పేస్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇదంతా కూడా ఈ విధంగా పెట్టిన బరువు పెట్టిందంతా కూడా ఈ గుమ్మడికాయ ముక్కలంతా కూడా మళ్ళీ ఒకసారి మొత్తం పిండుకోవాలండి. దీంట్లో కొద్దిగా వాటర్ అలా లైట్గా ఉంటాయి చూస్తున్నారా? ఇలా మనకి పొడి పొడిగా ఉండాలి. రెడీ అయిపోయినాయండి. చక్కగా ఇలా పొడి పొడిగా ఉండాలి. ముందుగా మనం ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అంతా నూరి పెట్టుకుందంతా కూడా వేసేస్తున్నాను దీంట్లో. పచ్చిమిర్చి మధ్యలో స్పైసీగా ఘాటు ఘాటుగా చక్కగా ఉంటాయి అన్నమాట, సప్పగా లేకుండా. సాల్ట్ యాడ్ చేస్తున్నాను, గల్లుప్పు యాడ్ చేసుకోకండి. జీరా వేస్తున్నాను. ఇప్పుడు మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేసే స్పూన్తోనేనండి 2 టేబుల్ స్పూన్ జీరా. 5 kg ముక్కలన్నీ కూడా ఈ విధంగా ఈ పప్పులు అన్నీ కూడా ఈ ముక్కలు యాడ్ చేసేదండి. ఇప్పుడు గరిటతో కలుపుకోకూడదండి, చేతితోనే కలిపితేనే చక్కగా అన్నీ బాగా కలిసి మంచి టేస్ట్ వస్తుంది. చేత్తోనే అన్ని ముక్కలు కూడా మనం వేసిన ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకోండి. కలుపుకోవడంలోనే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా తయారైపోయిందండి. వడియాలు పట్టుకోవడమే లేటు. ఈ షీట్ మీద నేను మొత్తం కూడా బాగా తడిపేసేసి మంచిగా వాష్ చేసేసి కింద వేసేసాను. ఇలా ఎండ రాలేదండి, ఇంకా ఎండ కొద్దిగా 11:30కి అలా స్టార్ట్ అవుతుంది ఇక్కడ. అందుకని ముందుగానే తొందరగా పట్టేసేసుకుంటే మనకి ఎండ రానప్పుడే చక్కగా ఎన్నైనా వడియాలు పట్టుకోవచ్చు. ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నాను నేను. ఇంకా
చేయి తడి చేసుకున్నాక పప్పు ఇలాగ తీసేసుకుని చిన్న చిన్న వడియాలు దగ్గర దగ్గరగా పట్టుకోవాలి.
చిన్న చిన్న వడియాలు చాలా టైం పడుతుందండి. పెద్ద వడియాలు అయితే తొందరగా అయిపోతుంది. కానీ 5 kg గుమ్మడికాయకి ఎన్ని వడియాలు అయినాయో చూసారా? అసలు చాలా అంటే చాలా తక్కువ అవుతాయండి. మనకి పిండి కలుపుకునేటప్పుడు ఎక్కువ కనిపిస్తుంది, కానీ ఇవి పట్టుకున్న తర్వాత ఎండిపోయాక ఈ gummadikaya vadiyalu ఎండిపోయిన తర్వాత తీసేసి మళ్ళీ ఒక ట్రేలో వేసేసుకొని మళ్ళీ 2 రోజులు ఎండలో పెట్టి మూడో రోజు మనం వేయించేసుకొని తీసుకోవచ్చు. ఎయిర్ కంటైనర్లో కూడా పెట్టేసేసుకొని చక్కగా 1 ఇయర్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలాగే చక్కగా ఎక్కువ చేసేసుకున్నారనుకోండి చక్కగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. వడియాలు నిన్న పట్టినాయండి, ఈరోజు చూసారా బాగా ఎండిపోయినాయి. ఈ విధంగా అన్ని కొలతలతో కరెక్ట్గా పెట్టుకోండి. చక్కగా gummadikaya vadiyalu చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నా కామెంట్స్లో తెలియచేయండి. Okay friends, thank you.